Tula Rasi వారికి ఈ వారం వృత్తి ఉద్యోగాల పరంగా ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. తృతీయ షష్టమాధిపతి అయిన గురువు భాగ్యంలో ఉన్నారు, బలంగా ఉన్నారు. అయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. వ్యాపార అభివృద్ధి చక్కగా ఉన్నా కూడా ఖర్చులు అనేవి మన అదుపులో ఉండవు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఒక స్థలాన్ని కానీ భూమిని కానీ అమ్మి ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. వైద్య వృత్తిలో ఉన్న వారికి ఫ్యాషన్ డిజైనింగ్, చార్టెడ్ అకౌంట్స్, అదేవిధంగా కాస్మెటిక్స్ రంగాల్లో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. కష్టఫలం కనుక కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఎక్కువగా స్ట్రెస్కి గురవుతారు. ఆ విషయంలో జాగ్రత్త చూసుకోవాలి. ద్వితీయ సప్తమాధిపతి అయిన కుజుడు జన్మరాశిలో ఉన్నారు. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. మంచి సంబంధం కుదురుతుంది. జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కాలం అనుకూలంగా ఉంది. ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. రాష్ట్రాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు ఏకాదశంలో ఉన్నారు. లాభస్థానంలో శుక్రుడు ఉండడం వల్ల అది కేతుతో కలిసి ఉన్నారు. చేతిదాకా లాభాలు వస్తాయి, ఖర్చు అలాగే అయిపోతాయి. ఒకసారి లాభం కూడా రాదు. కష్టపడదాం, కష్టానికి ప్రతిఫలం ఆ భగవంతుడే ఉంటాడు. ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం చూసుకుందామనే భావంతో ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం మారాలన్న మీ యోచన ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారం కూడా మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తారు. భాగస్వామ్య వ్యాపారాల కంటే సొంతంగా చేసుకునే వ్యాపారాలు మీకు కలిసి వస్తాయి. వచ్చిన లాభాన్ని సద్వినియోగపరుచుకోవాలి. అధిక ఖర్చులు చూపిస్తున్నాయి. ఖర్చుల విషయంలో 1-2 సార్లు అవసరమైతేనే ఖర్చు పెట్టండి. షూరిటీ సంతకాలు పెట్టకుండా ఉండడం చెప్పదగినది. వ్యాపారంలో ఎంతవరకు ఇన్వెస్ట్మెంట్ చేయాలో అంతవరకే చేయడం చెప్పదగిన సూచన. వివాహాది శుభకార్యాలు ఘనంగా నిర్వహించగలుగుతారు. ఈ శరన్నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ నవరాత్రుల్లోనే మంచి సంబంధం చూడండి. మంచి సంబంధం కుదిరే విధంగా కూడా గ్రహగతులు గోచరిస్తున్నాయి. ఈ శరన్నవరాత్రుల్లో ప్రతిరోజు ప్రతినిత్యం అమ్మవారికి కుబేరు కుంకుమ, ఆరావళి కుంకుమతోటి అష్టోత్తరంతో పూజించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల నష్టపోయిన ధనం తిరిగి రావడం, కోర్టు వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు మీకు సానుకూలంగా ఉండడం, ఇటువంటి మంచి శుభ పరిణామాలు చోటు చేసే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం అష్టములుగా తైలంతోటి లక్ష్మీ తామరతో దీపారాధన చేయండి. మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం అడిగిన వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.